నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫస్ట్ మార్చి రెండు వేల ఇరవై ఐదు శనివారం మధ్యాహ్నం ఈరోజు విడేస్తున్న ఈ బండి మహీంద్రా Thar four by four manual two thousand twenty three July manufacturing August registration. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. బండికి ఒక లక్ష రూపాయల పైన ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకున్నాడు కస్టమర్. ఈ హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి కాదు, దాంట్లో కూడా ఇండికేటర్ బ్లింకింగ్ లైట్స్ వస్తాయి. లోపల లైట్స్ ఉన్నాయి, పైన రోప్ పైన రోప్ పైన కూడా లైట్స్ పెట్టించుకున్నాడు. ఊఫర్ వ్యాంపు అన్నీ ఉన్నాయి. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. ఫస్ట్ ఓనర్. రెండు వేల ఇరవై మూడు ఏడో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. బండి ఇక్కడ కూడా మనం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. బండికి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరుకుతాయి. ఫస్ట్ ఓనర్ బండి కేవలం ట్వంటీ థౌజండ్ మాత్రమే తిరిగింది. ఇరవై మూడు ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర ముప్పై ముప్పై ఎనిమిది వరకు జీవితకాలం ఉంటుంది. మళ్ళీ అప్పటికి రూల్స్ మారకపోతే అదే లాస్ట్, మారితే మాత్రం అదే లాస్ట్, మారకపోతే ఇంకో ఐదేళ్ళు మనం కట్టుకోవచ్చు. ఒకసారి బండి మొత్తం black colour manual four by four ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్ మహీంద్రా థార్ ఎల్ఎక్స్. చిన్న స్క్రాచ్ కూడా లేదు బండికి. ఎక్స్ట్రా ఫిట్టింగ్ మాత్రం చాలా వేయించుకున్నాడు. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ పాన పెట్టలేదు, చూసుకోవచ్చు. ఫ్రంట్ బంపర్ నుంచి బ్యాక్ బంపర్ వరకు. చల్ బాగా దాల్లే. ఇగో దీంట్లో కూడా లైట్, ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే, బండితోటి రాదు. Mahindra Thar four by four manual diesel ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగింది. బండికి ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి సార్, ఇక్కడ ఎలాంటి లోన్ రాదు. ఇదే బండి నేను మొన్న డాక్టర్ the Hyderabad బండి మన దగ్గర పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు పెట్టిన, అది కూడా ముప్పై ఐదు వేలు తిరిగింది. ఇది ఇరవై వేలు మాత్రమే తిరిగింది. క్రూజ్ కంట్రోల్ వస్తుంది, వాయిస్ కమాండింగ్, రెండు ఎయిర్ బ్యాగులు, స్టీరింగ్ కంట్రోలర్స్, లోపల షారుఖ్ ఖాన్ సినిమాతోటి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. ఓన్లీ టూ డోర్స్ ఉంటాయి దీనికి. టూ డోర్కు ఇక్కడ పవర్ విండోస్ ఇక్కడ ఇచ్చిండు. Six speed gear box, automatic, four by four sir four by four normal manual. ఇది ఫైవ్ ఫోర్ సీటర్ బండి, ఫైవ్ సీటర్ కాదు. మహీంద్రా థార్ డీజిల్ ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే చెప్పుర్రి. బండికి ఫుల్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఉంది, ఊఫర్ యాంప్ అన్నీ ఉన్నాయి. లోపల పైన పైన లైట్సింగ్ అవన్నీ సిస్టమ్ పెట్టించుకున్నాడు కస్టమర్. వన్ ల్యాక్ పైన ఖర్చు పెట్టిండంట. ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్, ఢిల్లీ నెంబర్. కస్టమర్ ధర నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. రెండు వేల ఇరవై మూడు ఏడో నెలల తయారైంది, ఎనిమిది నెలల రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై ఎనిమిది వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఫస్ట్ ఓనర్ కేవలం, ఇది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగే సార్, లైటింగ్. ఫస్ట్ ఓనర్ కేవలం, ఇగో ఇది ఎక్స్ట్రా ఫిట్టింగే, అటు సైడ్ కొండీలు అది కూడా ఎక్స్ట్రా ఫిట్టింగే. లోపల కూడా ఎక్స్ట్రా ఫిట్టింగ్ హ్యాండిల్స్ పెట్టించిండు. బండి అయితే చాలా బాగుంది. కస్టమర్ కేవలం ఇరవై వేలు మాత్రమే తిరిగిండు.
పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. మహీంద్రా థార్ ఇది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్ని దొరికితే మన దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకుంటే దీనికి నాకు తెలిసి రెండు లక్షల పైన ట్యాక్స్ వస్తుంది. కొత్త బండి ఇది, ఇరవై లక్షల పైన ఉన్నట్టుంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. పైన లైటింగ్ కూడా ఉంది. రెండు వేల ఇరవై మూడు జూలైలో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, ఆగస్టులో రిజిస్ట్రేషన్ అయింది. కస్టమర్ పద్నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ చేయరు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.